ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ, జ్యోతిష అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు, ఆశీస్సులు. అందరినీ చల్లగా ఆశీర్వదించాలని మనసారా మనం కూడా కోరుకుందాం. 1-12-2025 నుండి 15-12-2025 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి ఉచ్చస్థితిలో సంచార స్థితి మరియు సింహరాశిలో కేతు సంచార స్థితి, తులారాశిలో బుధ సంచార స్థితి, వృశ్చిక రాశిలో రవి కుజ శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవాను సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మకర రాశి వారికి రెండవ స్థానంలో రాహు, తృతీయంలో శని భగవానుడు, అష్టమంలో కేతు సంచార స్థితి, సప్తమంలో దేవగురు బృహస్పతి సంచారం చేయనప్పుడు గ్రహ సంచార స్థితిని అనుకూలంగా మార్చుకోవడం కోసము కాళభైరవ స్వామికి స్మరణ, దీపము, పూజా కార్యక్రమం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్ఠా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది. రాశాధిపతి శని భగవానుడు. వీరికి 2లో ధనవాకు కుటుంబ స్థానంలో రాహు ఉండడం వలన ధనాన్ని మంచినీళ్ళలాగా ఖర్చు పెడుతూ ఉంటారు. అది ఏ కాకుండా సంపాదన కన్నా ఆలోచన అధికంగా ఉంటుంది. వ్యసనాలకు గురి కాకుండా ఉండగలగాలి. ధనం దుర్వినియోగం చేసే పరిస్థితి కూడా అధికంగా ఉంటుంది. తృతీయంలో శని భగవానుడు ఉండడం వల్ల తల్లిదండ్రుల మాట, గురువుల మాట, అన్నదమ్ముల మాట, సంపూర్ణమైన విజయోత్సవాలు కలిగిన వారి మాట వినగలిగితే రాబోయే కాలం అంతా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. సప్తమంలో గురు సంచార స్థితి జలరాశిలో ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు విద్య, ఉద్యోగ, ప్రమోషను, రాజసన్మానము, రాజయోగాలు వీళ్ళు సొంతం ఉన్నాయి. అష్టమంలో కేతు ఉండడం వలన చిన్న చిన్న ఆహారాల మార్పులను మీరు మార్పు చేసుకోకపోతే జలుబు సమస్య, జ్వరము, అనేక రకాలమైన ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. దయచేసి మీరు ఈ చలికాలం అవడం వలన చల్లటి పదార్థాలకు, ఐస్ క్రీమ్స్కు, డీప్ ఫ్రిడ్జ్లో ఉండబడిన పదార్థాలు స్వీకరించకపోవడం మంచిది. లేకపోతే లంగ్స్లో సమస్యలు, అనారోగ్యము, స్కిన్ డిసీజు, నరాల బలహీనత, కంటి సమస్య, పంటి సమస్యలు పొంచి ఉన్నాయి. అదే కాకుండా ఏడాది తర్వాత రవి భగవానుడు ఏకాదశంలో, అక్కడే కుజుడు, అక్కడే శుక్ర సంచార స్థితి ఉండడం వలన కష్టం, ధైర్యం, మానవత్వం, సత్ప్రవర్తన వలన స్థిరాస్తులు, చరాస్తులు సొంతం చేసుకోబోతున్నారు. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ జయంతి సందర్భంగా స్వామివారికి నారికేల దీపము, నల్లటి నువ్వుల పిండిని దీపంగా ఏర్పాటు చేసుకొని గండా దీపాన్ని ఏర్పాటు చేయడం వలన కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు కలిగి జ్ఞానము, ఐశ్వర్యము మీ సొంతమవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, డాక్టర్లు, విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులకు చాలా ఓపిక అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. మనకు డిసెంబర్ నెలలో ప్రథమార్థంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 4వ తారీఖు 12వ నెల 2025 దత్తాత్రేయ స్వామి వారి యొక్క జయంతి కనుక మనమందరము కూడా గురుచరిత్ర పారాయణం చేద్దాం, దత్తాత్రేయ స్వామిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అలాగనే మనకు 12వ తారీఖు 12వ నెల 2025 మార్గశీర్ష మాస విశేషమైన అష్టమి పర్వకాల సమయంలో మనము దక్షిణాదిన కాళభైరవ స్వామి వారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. కనుక కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడు, నరదృష్టిని, శత్రుదృష్టిని, సకల ఈతి బాధలని తొలగింపజేసే ఏకైక శక్తి కాళభైరవ స్వామి వారికి ఉంటుంది. కనుక మనము ఈ కాళభైరవ జయంతి సందర్భంగా గృహంలో కుష్మాండ దీపాన్ని వెలిగించుకుందాం, వాస్తు దోషాల్ని తొలగించుకుందాం, నారికేల దీపాన్ని వెలిగించుకుందాం, లక్ష్మీదేవికి మాతకు స్వాగతం పలుకుదాం, పిండి దీపాన్ని వెలిగించుకుందాం, అఖండ ధన సంపద కీర్తి ప్రతిష్టలకు స్వాగతం పలుకుదాం. ఈ విధంగా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క పూజా మహోత్సవ కార్యక్రమం జరుగుతున్నాయి. కనుక అందరికీ ఎలాంటి ఇబ్బందులు కలిగించకుండా ఎవరైతే ఏ వృత్తులైతే చేస్తున్నారో వారందరికీ విద్య, ఉద్యోగ, వివాహ, సంతాన, వ్యాపార అభివృద్ధి అనేక రంగాలలో వారు ఏ రంగాల్లో అయితే ఉంటారో వారందరికీ విజయం సాధించాలని కోరుకుందాం. కనుక ఈ కాళభైరవ జయంతి సందర్భంగా మీ గోత్రనామములను పంపించినట్లయితే మీకు ఇక్కడ పూజా కార్యక్రమం చేయించి, మీకు వాట్సాప్ కాల్ ద్వారా వీడియో కాల్ చేయించి చూపించి స్వామివారి యొక్క ఆశీస్సులు మీరు పొంది ఉన్నతమైన జీవితం స్వాగతం పలకడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర.
అందుకే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్తూ ఉంటారు. ఈ యొక్క పాత్రలో అనేకమైనటువంటి యంత్రములను అచ్చు వేయడం జరుగుతుంది. ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఇలా ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కలిగి అనుకుంటున్న అన్ని పనుల్లో విజయం సాధించడం జరుగుతుంది. ఈ అక్షయ పాత్రతో పాటు మీకు కాలభైరవ హోమము దిష్టి తీయించి మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక మనమందరం కూడా అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరముల జాతకాన్ని వ్రాసి పంపించి సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రామాయణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళ్ళ భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. జీవితంలో జాతకాన్ని తెలుసుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం. ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో చివరి మాసంలో ఈ సంవత్సరంలో మనం అనేక రకాలమైన ఇబ్బందులను, అనేక రకాలమైనటువంటి సమస్యలను చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని ఇక్కడే పులి స్టాప్ పెట్టుకొని రాబోయేటువంటి కాలంలో అద్భుతమైన బంగారు భవిష్యత్తు రోజులకు స్వాగతం ఎలా పలకాలో కూడా తెలుసుకుందాం. అందరికీ దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు, కాళభైరవ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అందరికన్నా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ కూడా తెలియచేసి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.